హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకు ఒకప్పుడు వీడియోలు తీ తీయడం కానీ ఏది నాకు ఏది బి తెలియకుండే. అసుంటిది నేను ఇట్లనే యూట్యూబ్లో కామెడీ వీడియో చూడడం కానీ అవి చూసుకుంటూ చూసుకుంటూ నేను ఒకరోజు ఇట్లనే చిన్న చిన్న వీడియో తీసుకోవాలా, నేను బి చిన్న చిన్న వీడియోలు తీసుకుంటా, నేను బి ఇట్లా ఒక సెలబ్రిటీని కావాలా, నలుగురిలో పేరు సంపాదించాలా, నలుగురిలో నేను బి ఒకడిని ఉండాలా అనే ఆశతోనే నేను వీడియోలు తీస్తున్నా తప్ప వేరే ఉద్దేశంతో నేనైతే కాదు. ఏ బెట్టింగ్ యాప్స్ అయితే మనతో కావు, బెట్టింగ్ యాప్స్ నేను వేయను, అతను కావు. నేను ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిని. నన్ను నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను నన్ను బి సపోర్ట్ చేయొచ్చు కదా. నేను మీ లెక్కనే కదా. మీరు ఎట్లా పైకి, మీరు బి గరీబ్ వాళ్ళే, మీరు కింది నుంచి మీదకి వచ్చిన వాళ్ళే, నన్ను బి కింది నుంచి మీదకి వచ్చేటట్టు చేయొచ్చు కదా. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తేనే నేను అంతనో ఎంతనో వీడియోలు చేస్తూ ఉంటాను. నేను చదువుకోలేను, నాకు అమ్మ నాన్న లేరు కాబట్టి నేను చదువుకోలేను. నానమ్మ దగ్గర పెరిగినాను. నానమ్మ దగ్గర పెరిగి నానమ్మ కష్టం చూడలేక నేను చదువు బంద్ చేసి షాపులల్లో బా సెంటరింగ్ పని, ఆ పని ఈ పని అనుకుంటే అన్నీ ఎట్టి చాకరీ పనులు అన్నీ చేసుకుంటూ వచ్చాను ఇప్పటిదాకా. ఏదో మొన్న రీసెంట్గా జర వేరే ప్రాబ్లమ్స్ నుంచి దానివల్ల ఇది కాక అప్పుడు దాకా మరో ఛానల్ క్రియేట్ చేసుకుందాము, మరొక వీడియోస్ పెట్టుకుందాము, మనం చేయలేమా, మనం బి వీడియోలు చేయగ చేయగలుగుతాం కదా, చదువుకున్న వాళ్ళే చేయగలనా, చదువుకున్న వాళ్ళు చేయొద్దా అని చేస్తున్నాను. నాకు ఇప్పటికి ఒక అక్షరం ముక్క అనేది నాకు రాదు. నేను తెలుగు యాప్ అనేది ఒకటి వాడతాను, ప్లే స్టోర్లో ఉంటుంది. నేను దాని ద్వారానే నేను నాకు ఏది కావాలన్నా మొత్తం టైపింగ్ కానీ ఏది కావాలన్నా నేను దాని ద్వారానే చేస్తాను. చాటింగ్ కానీ మెసేజ్ కానీ ఏది కావాలన్నా మొత్తం అన్నీ దాంతో చేస్తాను నేను. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి ఇరవై నిమిషాలు అవుతుంది. ఈ టైంలో నేను ఎందుకు చెప్పుకుంటున్నా అంటే నాకు నిద్ర పడతలేదు. దగ్గర దగ్గర నేను ఛానల్ క్రియేట్ చేసి వన్ ఇయర్ దగ్గరికి వస్తుంది. ఇప్పటికి ఒక సబ్స్క్రైబర్స్ లేరు. పెట్టిన వీడియోలకు లైక్లు వస్తలేవు. మళ్ళా నా వెనక పట్ల సపోర్టింగ్ ఎవరు లేరు. ఉన్నా అంటే మా బాబాయ్ ఒక మా బాబాయ్ సపోర్టింగ్ ఉన్నాడు నాకు. ఒక అన్న సపోర్టింగ్ ఇచ్చారు, ఒక అన్న ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు. కానీ అద్ద ఆ ఇద్దరు ముగ్గురు సపోర్టింగ్ కంటే మీ అందరూ నా సబ్స్క్రైబర్ అందరూ సపోర్టింగ్ ఇచ్చింది ఇంకో బాండింగ్ అది అలా ఉంటుంది. మీరు బి సపోర్ట్ చేసి నన్ను బి ఇట్లా వీడియోలలో జర లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నా బి ఒక నా ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తుర్రా భయ్ నా సబ్స్క్రైబర్స్ అని నేను బి అనుకుంటా కదా. ఎందరినో చాలామంది ఫేమస్ చేస్తుర్రు, నేను ఫేమస్ చేయను అంటలే కదా. నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. నా వీడియోలను బి ఆదరించండి కదా. నా వీడియోస్ సరే తక్కువ వచ్చిందా కింద నా నంబరే పెడతాను, నా నంబర్ కింద మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, అన్న నీ వీడియో ఇట్లా ఇట్లా వచ్చిందన్న, ఇట్లా కాదు ఇట్లా చేయండి అన్న అని చెప్పండి. సరే అట్లా చేస్తాను. ఇప్పుడు నేను నాకు వీడియో చేయండి, నాకు వెనక పట్ల ఎవరు లేరు, ఒక కెమెరా కెమెరా పట్టుకొని తీయడానికి ఎవ్వరు లేరు అసలు. నేనే పెట్టుకో, నేనే కెమెరా పట్టుకొని నేనే తీసుకోవాలా ఒక్కనే, అన్నీ ఒక్కనే, ఎడిటింగ్ నాదే, అన్నీ నాయే, ఒక్కనే చేసుకుంటున్నా. నైట్ నేను వండుకున్నా నాకంటే పన్నెండు ఒకటి అయితే కంపల్సరీ. ఇవి ఆల్రెడీ వర్షం వీడియో తీస్తున్నా, వర్షం వీడియో తీసేది అది పన్నెండు పదిహేను నిమిషాలు చాలు చేసిన తమ్ముడు తీసిన పెట్టే ఆఫ్ చేసేసిన. నేను పొద్దు సాయంత్రం ఆరు గంటలకు తీసిన వీడియో అది, మొత్తం వాన నానకుండా పోయి తీసిన వీడియో మీకోసమే తీసిన అది. ఇంత కష్టపడి నేను ఇంత చేస్తున్నా, మీరు నా కోసం చిన్న రిస్క్, ఎందుకంటే నావి ఉంటుంది కదా ఎంతైనా. మరి నేను ఎన్ని చేస్తున్నా సబ్స్క్రైబర్స్ ఫాలో కొడతలేరు, మళ్ళా లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు అని నాకు బి ఉంటుంది కదా. ఒంటరిగా కూర్చున్నా, ఇంట్లో ఎవ్వరు బి లేరు తెలుసా. నానమ్మ ఉండే, పొద్దున్న నానమ్మతో వీడియో తీసిన, అది యూట్యూబ్లో పోస్ట్ చేసిన. అది ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉన్నది, నేను తీసేది ఫోన్తో, నాతో బడ్జెట్ లేవు, నేను మిడిల్ క్లాస్లో ఉన్నాను. ఏదో మనకు తోచిన చేద్దాం వీడియోలు చేద్దాం అన్నట్టు ఏదో చేస్తున్నాను. ఆ ఫోన్ ఉన్నట్ల జస్ట్ సౌండింగ్ అనేది మనం మేము మాట్లాడింది కొంచెం లైట్ లైట్గా వినిపించబట్టింది. నాకే ఎంతో జర ఇది అనిపించబట్టింది, ఇంత కష్టపడి అంత ఇంత వీడియో తీసిన అయినా జర వినిపిస్తలేదు అని అనుకున్నా. కానీ దయచేసి ఆ వీడియో జర సబ్స్క్రైబ్ చేస్తే నెక్స్ట్ టైం అట్లా కాకుండా నేను చూసుకుంటా, చూసుకొని నెక్స్ట్ టైం మాట్లాడితే మంచిగా క్లారిటీగా మాట్లా మాటలు అనేది క్లారిటీ వినిపించేటట్టు అన్నీ చేసుకుంటాను నేను ఎట్లా అయినా చేసి. నెక్స్ట్ టైం కావాలంటే ఎట్లనన్నా అడ్జస్ట్ చేసుకొని అప్పు తెచ్చుకున్నా, ఏం చేసుకున్నా, ఎక్కడికైనా కెమెరా కానీ ఏదన్నా తెచ్చుకున్న ప్రయత్నం అయితే కంపల్సరీ చేస్తాను. మీ సపోర్ట్ అయితే నాకైతే ఎప్పు ఎప్పటికి ఉండాలా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరే ఉన్నారు నాకు, మీరే నాకు ఒక ఫ్యామిలీ లెక్క. చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నారు. అమ్మల అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నయ్యలకు, పెద్దయ్యలకు అందరికి ఒకటే చెప్తున్నాను, నన్ను సపోర్ట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్ ప్లీజ్ నా వీడియోలను ఆదరించండి ప్లీజ్. ఎందుకంటే నేను కింది నేను నేనేం ఉన్నోనేం కాదు, నేను ఒక గరీబ్గానే, నేను నాకు ఒక పూట పని చేస్తే కానీ నాకు గడవది. అటువంటిది నేను సెంటింగ్ పనికి మొన్నటిదాకా పోయినోడిని ఈ సెంటింగ్ పనికి పోతలేను. ఎందుకంటే ఒక అన్న అన్నారు, నువ్వు ఈ వీడియోలు నువ్వు ఎంత తొందర పోస్ట్ చేస్తే నీకు అంత వ్యూస్ వస్తాయి అది అంటే, కంటిన్యూగా వానలను అనుకుంటా అది చేసుకుంటా చేస్తూ ఉన్న వీడియోస్. ఎందుకంటే వీడియోస్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వీడియోస్ నేను ఆపేసిన, ఎవరు లేరు నా టీంలో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు, నాతో కాదన్న. అది డైలాగ్స్ నాకు నాకు రాయడానికి రాకపోయినా నేను డైలాగ్ చెప్తూ ఉంటా వాళ్ళకు. చెప్పినాక మనవి వాళ్ళు నాతో అవుతలేదన్న, నాతో అవుతలేదన్న, చేస్తారు అవుతలేదన్న అని చాలామంది వెళ్ళిపోయారు. ఎవరన్నా ఉంటే మా కొరియోగ్రాఫర్ కానీ కే కెమెరామెన్ కానీ ఎవరైనా ఉంటే మా దగ్గరికి రావచ్చు, వచ్చి తీయచ్చు, ఉండొచ్చు మా దగ్గర. కావాలంటే ఫుడ్డు బెడ్డు అన్నీ నేను చూసుకుంటాను ఎక్కడికైనా. చూడండి, ఒక్కనే ఉంటున్నా, ఒక్కనే ఏ దానికైనా ప్రతి నైట్ టైం అయితే పన్నెండు ఒకటి రెండు అయితే కంపల్సరీ అయితే పండుకున్న దాకంటే లేచి మళ్ళీ పొద్దున్న లేచి నేను నీళ్ళు పట్టుకొని అన్నీ చేసుకొని నేను మళ్ళీ షూట్ చాలు చేసేకాలంటే నాకు టైం పది పదకొండు అవుతుంది. టైం పది పదకొండు టైంలో పోయి మళ్ళీ వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ కొట్టి మళ్ళీ వీడియోలు తీయాలా. టైం టైంకి అన్నం తినడం లేదు. ఏ మనకు టైం ఉండదు కదా, మనం వీడియో షూట్కి వెళ్ళిపోతామంటే నేను మా నాకని చెప్తలేను, చాలామందికి మన వీడియో ఫీల్డింగ్ ఉన్న ప్రతి ఒక్క అన్నయ్యలకు చెప్తున్నా, అన్నయ్యలకు, తమ్ములకు, అన్నయ్యలకు అందరికీ. ఎందుకంటే మనం కెమెరా పట్టుకొని బయటకు వెళ్ళినామంటే ఇంటికి మనం ఏ టైంకి వస్తామో తెలియదు, మళ్ళీ ఏ టైంకి ఉండేది తెలియదు. మనము సరే ఇంట్లో పోయి మనం మాట్లాడము, ఎప్పుడు రాగానే ఎడిటింగ్ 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 అని అంటాం. ఒక పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి అయినా సరే అమ్మతో కానీ నాన్నతో కానీ ఎవరు ఉంటే ఎవరితో ఒక పది నిమిషాలు మాట్లాడినా ఖుషి అవుతారు అమ్మ కానీ నాన్న కానీ. జర అరే నా మన్మడు నాతో మాట్లాడిండ్రా, ఒక పది నిమిషాలు టైం తీసుకొని అయినా మాట్లాడి స్పెండ్ చేసిండు అనేది ఉంటుంది. దయచేసి ప్లీజ్ ఎవరైనా సరే ఎంత షూట్కి వెళ్ళినా ఎంత ఇది చేసినా ఒక ఇంటికి వచ్చినాక ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని అయినా సరే అమ్మ నాన్నతో ఫ్యామిలీతో కొంచెం గడపండి. అదే కొంచెం టెన్షన్ ఉన్నా ఏదున్నా కొంచెం రిలీఫ్ అనేది అవుతుంది కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్ అన్న, మీకు టైం ఇప్పటికే చాలా ఓవర్ అయిపోయింది. ఇప్పటి ఇప్పటిగా వర్షం పడుతున్న వీడియో గురించి తీసింటే దాని గురించి దాని గురించి ఒక్కని చేసుకుంటున్నా కాబట్టి దాని గురించి ఇప్పటికి తీసిన పొద్దున్న తీస్తుంది ఇవి. దాని గురించి చెప్పడానికి నా బాధ నేను చెప్పుకోవడానికి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నా ఒక్కనే ఉంటున్నా, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కనే చేసుకోవడము, నాకు కెమెరా లేదు, నాకు ఏది లేదు, ఏదో మొబైల్తో తీయడం తప్ప నాకు ఏ ఏది లేదు ఫ్రెండ్స్. చాలామంది అన్నారు తీస్తున్నావు వీడియోలు తీస్తున్నావు, మబ్బు వస్తున్నాయి మబ్బు వస్తున్నాయి మబ్బు వస్తున్నాయి అంటే నాతో ఫోన్ ఉన్నది, కెమెరా లేదు, నాతో నార్మల్ ఫోనే ఉన్నది, మంచి ఫోన్ లేదు. ఏదో తీస్తున్నాం మనం, వీడియోలు తీస్తున్నాం, వీడియోలు ఆపద్దు. ఎక్కడికైనా తీసుకుంటూ పోయినాక మన తీసుకున్నాం ఫోన్ పోయి మెల్లగా తీసుకున్నాం, అమౌంట్ లేక నేను ఆపకుండా ఆపకుండా అట్లా ఇట్లనో ఇదే ఫోన్తో తీసుకుంటాం, మెల్లగా మెల్లగా తీసుకుంటా. ఈ ఫోన్ కాకపోతే వేరే వాళ్ళ ఫోను, వాళ్ళ ఫోన్ వీళ్ళ ఫోన్ అడుక్కుంటూ అడుక్కుంటా అట్లనో ఇట్లనో అడ్జస్ట్ చేసుకుంటా వీడియోలు తీస్తూ ఉన్నాను. దయచేసి జర నా వీడియోలను ఆదరించండి ఫ్రెండ్స్. కావాలంటే ఈ తొందరలోనే నేను బి ఏదైనా మొబైల్ తీసుకోవాలని అనుకుంటున్నా, మొబైల్ అయినా కెమెరా అయినా మంచిగా తీసుకొని తీస్తాను. మంచి మంచి కంటెంట్ అనేది తీస్తాను. కామెడీ వీడియోస్ మా అమ్మతోనే మంచి మంచి వీడియోలు చేపిస్తాను. మా అమ్మతో మా మంచిగా చేస్తాను. ఎవరిని పెట్టుకోను, ఎవరన్నా వస్తుంటే నేను అద్దన అద్దన్నాను. నీ ఇంత ఉన్న టీంలో అందరూ ఫస్ట్ ఉన్నప్పుడు చెప్పిన అన్ని విధాలుగా చెప్పిన, ఇక వాళ్ళు స్కూల్ స్కూల్ చా స్కూల్ చాలా అయినాయి, కాలేజ్ చాలా అయినాయి, దానివల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇక మనం చదువు ఖరాబ్ చేయొద్దు కదా, మనం చదువుకోలేమని వాళ్ళని చదువుకోకపోవడం తప్పు కదా. అందు గురించి అని వాళ్ళకి ఏమనగా సరే మంచిది అని చెప్పాను. ఒక్కని చేసుకుంటున్నాను నేను వీడియోస్ అయితే. జర నాకు నేను మీలో ఒక్కడిని, నాకు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అన్నయ్యలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, మీ దండాలు పెడుతున్నాను. టైం వచ్చేసి ఎంత అవుతుంది టైం అయితే ఇగో పోయింది టైం. టైం ఇంత ఇంత అవుతుంది టైం ఒకటి ముప్పై నాలుగు అవుతుంది. ఈ టైంలో అవి నీకు వీడియో తీస్తున్నా అంటే ఇదే రీ ఇదే కారణము. ప్లీజ్ అందరూ నా వీడియోని ఆదరించండి, వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.